సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉంటుంది, అలానే బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏ ఏ ప్రాంతాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడే అవకాశాలు రానున్న పది రోజుల్లో కనిపిస్తుంది అన్న దాని గురించి మనము వివరంగా మాట్లాడుకుంటామండి. వీడియోని అందరూ చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే మనకు బంగాళాఖాతంలో వచ్చేసి ఉపరితల ఆవర్తన ప్రాంతం వైజాగ్ని ఆనుకొని ఈ విధంగా కనిపిస్తుంది. అంటే విశాఖపట్నానికి ఆనుకొని ఇలాంటి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతాన్ని మనము గమనిస్తున్నాం. దాని వలన ఈరోజు మనకు మధ్యాహ్న సమయంలో అలానే సాయంకాల సమయంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే మనకు బాగా పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. ఈ రోజే కాదు, రేపు కూడా కొన్ని వర్షాలు అనేవి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కురిసే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. దాంతో పాటుగా వచ్చేసి telangana రాష్ట్రంలో కూడా విస్తారంగా మనకు ఉత్తర telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు అనేవి కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. దాంతోపాటుగా ఇప్పుడు మనము ఇక్కడ ఉపరితల ఆవర్తన ప్రాంతం ఉండగా ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతానికి దిగువన ఉన్న ప్రాంతమైన మనకు అనంతపురం, సత్యసాయి, అలానే వచ్చేసి రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం ఋతుపవనాలు చాలా చురుగ్గా కదులుతు అంటే చురుగ్గా కదులుతోంది. దాని వలన ఏమవుతుందంటే సాయంకాలం సమయంలో అక్కడక్కడ వర్షాలు అనేవి మనము దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అలానే రాయలసీమ జిల్లాల్లో కూడా చూసే సూచనలు మనకు ఈరోజు అలానే రేపు కూడా కనిపిస్తుందండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని చూశాక ప్రస్తుత ఉపగ్రహ చిత్రాన్ని మనం ఒక్కసారి గమనిస్తే ఉత్తర బంగాళాఖాతంలో మనకు అంటే ఉపరితల ఆవర్తన ప్రాంతం మనకు విశాఖపట్నాన్ని ఆనుకొని ఈ విధంగా ఉండగా విశాఖపట్నం ప్రాంతం పరిసర ప్రాంతాల్లో మనము విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నిన్న రాత్రి మనం చూసాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే కాస్తంత మేఘావృతమే ఉన్న ఆకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతో పాటుగా వచ్చేసి మధ్య భారతదేశంలో అంటే విదర్భ అలానే మధ్యప్రదేశ్ ప్రాంతంలో విస్తారంగా భారీ వర్షాలు అనేవి కురుస్తున్నాయి. అలానే వచ్చేసి ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో నుంచి తేమ మెల్లగా బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది ప్రస్తుతానికి ఒక్కసారి మనము విస్తారంగా మనం ఒక్కసారి ఆంధ్ర రాష్ట్రం అలానే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ చూస్తే శాటిలైట్ ఇమేజ్లో ఈ విధంగా కనిపిస్తుందండి. ఇప్పుడు మనము ఎక్కడెక్కడ ఎంతెంత వర్షాలు పడే అవకాశాలు ఈ రోజు నుంచి రేపు తెల్లవారుజామున వరకు కనిపిస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా సమయం వచ్చేసి మూడో తారీఖునకి ఎనిమిదిన్నర అవుతుంది. సో మూడో తారీఖున ఎనిమిదిన్నర నుంచి నాలుగో తారీఖున ఎనిమిదిన్నర మధ్యలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటుందంటే ఈరోజు మధ్యాహ్న సమయం అలానే సాయంకాల సమయంలో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, దాంతోపాటుగా వచ్చేసి అనకాపల్లి జిల్లాతో పాటుగా వైజాగ్కి ఆనుకోనున్న ప్రాంతాలు అంటే వైజాగ్ నగరం పరిసర ప్రాంతాలు అనకాపల్లి, పెందుర్తి, గోపాలపట్నం, దాంతోపాటుగా స్టీల్ ప్లాంట్, గాజువాక ఇలాంటి ప్రాంతాల్లో మనము వర్షాలను అయితే ఈరోజు సాయంకాలం సమయంలో చూసే అవకాశాలు కనిపిస్తున్నా నగర శివారు ప్రాంతాల కంటే నగరంలో మనకు వర్షాలు అనేవి కాస్తంత తక్కువగానే ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అలానే మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు, vijayawada తో పాటుగా ఎన్టీఆర్ కావచ్చు, దాంతోపాటుగా guntur, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో కొన్ని చోట్ల మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. కానీ అన్ని చోట్లలో మనం వర్షాలను ఎదురు చూడలేము. దాంతోపాటుగా వచ్చేసి ఉత్తర telangana జిల్లాలు, తూర్పు ఈశాన్య telangana జిల్లాల్లో మాత్రం అక్కడక్కడ మాత్రమే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలను చూసే అవకాశాలు ఉంటున్నాయి. కానీ ఎక్కువ మోతాదులో కానీ ఎక్కువ విస్తారంగా కానీ వర్షాలు అనేవి రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపించట్లేదు. telangana రాష్ట్రంలో కూడా ఉత్తర telangana అలానే తూర్పు telangana జిల్లాల్లో ఈరోజు సాయంకాలం అలానే రాత్రి సమయాల్లో వర్షాలు అనేవి చూసే అవకాశాలు అయితే, ఉరుములతో కూడిన వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రేపు తెల్లవారుజామునకి మనకు మన అంటే telangana లోని ఉత్తర భాగాలు అంటే విదర్భాన్ని ఆనుకోనున్న ప్రాంతాల్లో కూడా వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర, దాంతోపాటుగా దక్షిణ telangana జిల్లాల్లో కొన్ని ప్రాంతాలకు మాత్రమే సాయంకాలం లేదా రాత్రి సమయాలలో స్వల్ప వర్షాలు, అంటే ఏమంటే light rain or moderate rain, లేకపోతే సడన్గా ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ హెవీ రెయిన్ ఉండి దాని తర్వాత లైట్గా కొనసాగే అవకాశాలు అయితే మొత్తం మనకు దక్షిణ telangana కావచ్చు, రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు కూడా కావచ్చు. దక్షిణ కోస్తాంధ్ర అంటే ప్రకాశం, నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో మనకు ఈ విధంగా కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. దాంతోపాటుగా ఒకసారి రాగల పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే ఇప్పుడు మనకు రాగల పది రోజులు చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తర telangana జిల్లాల్లో అలానే వచ్చేసి తూర్పు ఈశాన్య telangana జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి కొనసాగే సూచనలు కూడా మనకు కనిపిస్తోంది. అదే ఈరోజు ఒక్క రోజు తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది. రాగల పది రోజులు తీసుకుంటే వర్షాలు అనేవి కొంచెం మనకు కొనసాగే అవకాశాలు కనిపిస్తుంది. రాగల ఒక పది రోజులలో మనకు సాధారణం కంటే తక్కువ వర్షాలు ఉన్నా కానీ మనకు వర్షాలు అనేవి అడపాదడపాగా telangana రాష్ట్ర వ్యాప్తంగా, దాంతోపాటుగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అలానే రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా అక్కడక్కడ మనము ఈ వారం కావచ్చు, వచ్చే వారంలో కూడా అడపాదడపాగా మనం వర్షాలు చూసే అవకాశాలు ఉంటున్నాయి. కానీ బ్రేక్ అనేది చాలా తక్కువగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది.
అలానే మనము రాగల రోజుల్లోనే మనం అంటే రాగల ఒక టూ వీక్స్ వరకు అంటే రెండు వారాల వరకు ఒకసారి మనం గమనిస్తే ఈ వారం మాత్రం తీసుకుంటే అంటే సెప్టెంబర్ ఒకటి నుంచి ఎనిమిది మధ్యలో రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణం కంటే తక్కువ వర్షాలు కావచ్చు. అలానే వచ్చేసి ఏమంటే మనకు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణ వర్షపాతం, అలానే telangana రాష్ట్రంలో తీసుకుంటే కూడా సాధారణ వర్షపాతం. ఈ విధంగా మనకు నమోదయ్యే సూచనలు మనకు ఆంధ్ర రాష్ట్రంలో అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. మన రాష్ట్రం మాత్రం తీసుకుంటే సాధారణ వర్షపాతం ఉండే అవకాశాలు అయితే చాలా చోట్లలో కనిపిస్తుందండి. అలానే ఎనిమిది నుంచి పదహైదు అంటే వచ్చే వారం తీసుకుంటే పరిస్థితి కాస్తంత మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏమంటే రాయలసీమ జిల్లాల్లో సాధారణ వర్షపాతం, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా సాధారణ వర్షపాతం, కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణం నుంచి కాస్తంత ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉండే అవకాశాలు అయితే ఎనిమిది నుంచి పదహైదో తారీఖున కనిపిస్తుంది. కాబట్టి కొంచెం వర్షాలు ఆ టైంలో మనము ఎక్కువగా ఎదురు చూసే సూచనలు కూడా మనకు బాగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉంటుందనేసి అంచనా అయితే వేయలేము. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత టెక్నాలజీతో సెప్టెంబర్ మధ్య వరకు వాతావరణ పరిస్థితిని అంచనా వేయగలుగుతామే కానీ దానికి మించి ఉన్న వాతావరణ పరిస్థితిని అంచనా వేయడం చాలా కష్టం అండి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ విధంగా అయితే వాతావరణ పరిస్థితి ఉంది. రానున్న రోజుల్లో కూడా బాగా మెరుగుపడే సూచనలు కనిపిస్తుంది. మొత్తం మీద తీసుకుంటే మన రాష్ట్రం మాత్రం తీసుకుంటే కరువు అనేది ప్రస్తుతానికైతే రాయలసీమ జిల్లాలోని కొన్ని ప్రాంతాలకు పరిమితం అవుతోంది. దాంతోపాటుగా వచ్చేసి ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో పరిమితం అవుతుంది. ముఖ్యంగా ఉదయగిరి సైడ్ నెల్లూరులో కావచ్చు, ప్రకాశం జిల్లాలోని పశ్చిమ భాగాలు కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో కొంచెం కరువు అనేది ప్రస్తుతానికి కొనసాగుతుంది. రానున్న రోజుల్లో వర్షాలను ఒక్కసారి ఆధారితంగా తీసుకుంటే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో వచ్చిన ఈ ఋతుపవనాల సీజన్లో ఆంధ్ర రాష్ట్రం అంటే మన రాష్ట్రం వచ్చేసి సాధారణం కంటే తక్కువగా మనకు ముగించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రాగల రోజుల్లో వచ్చే అల్పపీడనాలు కానీ కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసేదానికి సూచనలు బాగా అనుకూలిస్తున్నా కానీ రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రం కాస్తంత బ్యాక్డోర్గా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుందండి. ఇదే అండి ఇవాల్టికి వాతావరణ update. Thanks for watching this video అండి.